తన అల్లుడైన ఎస్డి షకీల్ వల్ల తనకు తన కుటుంబ సభ్యులకు ప్రాణ‌హాని ఉందని బాధిత మామ సయ్యద్ మోరా మొయిద్దీన్ వాపోయారు. అధికారులు వెంటనే స్పందించి తన అల్లుడిపై చర్యలు తీసుకుని తనను తన కుటుంబాన్ని కాపాడాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని జిల్లా జర్నలిస్టు భవన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
సయ్యద్ మీరా మొయిదీన్, జనార్దన్ రెడ్డి కాలనీ, వెంకటేశ్వరం వాసిని. నా షాపు కాపు వీధిలో మీరా ఫ్యాషన్ డిజైనర్, మగ్గం వర్క్ టైలరింగ్ షాప్ టైలరింగ్ చేస్తాను సార్. నేను నేను నా కూతురికి అల్లారు ముద్దుగా పెంచుకున్నాను సార్. నా కూతురు నేను రెండు వేల పదహారులో షకీల్ అనే మా బామర్ది కొడుకు, పెద్ద బామర్ది కొడుకుకి ఇచ్చి పెళ్లి చేశాను సార్. అప్పుడంతా మేమంతా ఒకే కుటుంబం చెందిన వాళ్ళము, బాగా చూసుకుంటారనే ఒక నమ్మకంతో వాడికి ఇచ్చి నేను పెళ్లి చేశాను సార్. పది సవర్లు బంగారులు ఇచ్చాను. పాప పేరు మీద ఒక ఇల్లు కూడా కొని ఇచ్చాను నేను. మా మామ దగ్గర కొని నా పాప పేరు మీద ఇచ్చున్నాను సార్ ఇల్లు. కానీ పెళ్ళి అయిపోయినాక షకీల్ ఏం చేసేవాడంటే నా బిడ్డని రోజు హింసించేవాడు. ఏమని అంటే ఎంతసేపుకి డబ్బుతో వాడికి పని. వాడంతా మా అమ్మకి నేను ఇచ్చిన అన్నీ ప్రతి వస్తువు అమ్మేశాడు సార్. వాడు ప్రతి వస్తువు అమ్మేశాడు. పది సవర్లు బంగారం అది కూడా అమ్మేశాడు. సరే నేను పట్టించుకోలే, సరేలే వాడు ఏదో పరిస్థితులు బాగాలేవు, సరే సర్ది పెట్టుకుంటాడని నేను అనుకున్నాను సార్. కానీ ప్రతిరోజు వాడు హింసించేవాడు, మా పాపని కొట్టేవాడు. దాని గురించి గొడవలు జరుగుతూ ఉండేది సార్ అది. కానీ వాడు ఏంటంటే రెండు సంవత్సరాల తర్వాత మామ నేను హైదరాబాద్కి పనికి పోతాననేసి హైదరాబాద్కి పనికి పోయాడు సార్. పనికి పోయినాక కొన్ని రోజుల తర్వాత మా పాపను కూడా తీసుకుపోయాడు. తీసుకుపోయినాక మూడో బిడ్డ అప్పుడు కాన్పుతో ఉన్నప్పుడు పంపించేశాడు. కాన్పుతో ఉన్నప్పుడు పంపించేశాడు. దాని తర్వాత మా పాప ఇక్కడే ఉండిపోయింది. రెండు వేల రెండులో ఏం చేశాడంటే కరెక్ట్గా రొట్టెల పండగ అప్పుడు ఒక అమ్మాయితో పాటు వచ్చాడు మా అమ్మాయి ఇంటికి. అది వాళ్ళ అత్త వాళ్ళ వాళ్ళ అమ్మాయి ఇంటికి వచ్చాడు. వచ్చేసి ఈ అమ్మాయి ఎవరని అడిగితే మా పాప, నేను పెళ్లి చేసుకున్నాను, రెండో పెళ్ళి, ఈ నాది రెండో భార్య అని అడిగాడు. అదేందండి నేను ఉన్నాను కదా, మళ్ళీ రెండో పెళ్ళి ఎట్ట చేసుకుంటారంటే నిన్ను సాకుతాను ఆమెని సాకుతానని చెప్పాడు సార్. మా అమ్మాయి ఏంటంటే నేను అలా ఒప్పుకోను, నేను ఎలా ఒప్పుకుంటాను, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా భవిష్యత్తు ఏం కావాలా అని బాధపడితే నీకు ఇష్టమైతే ఉండు లేకపోతే పో అనేసి తరిమేశాడు సార్ నా కూతుర్ని. అప్పటి నుంచి నా పాప నా దగ్గరే ఉంది. వాళ్ళ పెద్దలు నేను పిలిచాను, మాట్లాడాను, ఎవరూ రాలేదు సార్. దాని తర్వాత నేను పోయి వాళ్ళు అప్పుడు ఎక్కడ ఉన్నారంటే నేను ఏ ఇల్లు అయితే వాళ్ళకి మా పాప పేరు మీద కొనిచ్చానో ఆ ఇల్లు కూడా రెండు లక్షలకి వాళ్ళు కుదువ పెట్టేసి వాళ్ళు ఎంగళరావు నగర్లో బాడీకి వెళ్ళిపోయారు సార్. ఎంగళరావు నగర్లో ఉన్నారు కాబట్టి అక్కడ పోలీసు వాళ్ళకి పోయి నేను కంప్లైంట్ చేస్తే వాళ్ళ వాళ్ళు ఏం చేశారు, కేసు రాశారు సార్. ఫైవ్ టౌన్లో కేసు ఉంది వాడి పైన. దాని తర్వాత వాడు కేసు పెట్టినా కూడా బెయిల్ తీసుకొని హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. హైదరాబాద్కి వెళ్ళిపోయినాక మళ్ళీ ఒక ఆరు నెలలు ఏడు నెలల తర్వాత వచ్చి ఒకటే వేధింపులు సార్, మా మీద రావటం, కొట్టడం, బాధించటం. ఏమంటే ఆ ఇల్లు ఇచ్చేయండి, ఆ ఇల్లు నాకు పెళ్ళిలో ఇచ్చారు, ఆ ఇల్లు ఇచ్చేయండి. వాడు వచ్చింది ఇంటి కోసం సార్, ప్రతిసారి వచ్చి కొడతాడు. దాని తర్వాత నేను ఏం చేశానంటే ఆ రెండు ఆ ఇల్లు తీసుకుని నా పాపను తీసుకుని రెండు సంవత్సరాల నుంచి నేను ఆడే ఉన్నాను సార్ వాయిలెట్ పాడులో. ఆ కేసు అడిగిపోతానంటే రూరల్కి పోతా ఉన్నింది. లక్ష్మణ్ సార్ తీసుకున్నారు కేసుని. ఆ లక్ష్మణ్ సార్ చాలాసార్లు వాడిని పిలిపించి కౌన్సిలింగ్ చేశారు, అరిచారు, ఏంద్రా నువ్వు ఇలా చేసావు, నీ మీద కేసు ఉంది, మళ్ళీ ఇంటి మీద ఎట్టపోతారు అంటే నా పిల్లలు ఉన్నారు నేను పోతానంటాడు. పిల్లలు ఉంటే నువ్వు చెప్పిపోవాలా, మా దగ్గర పర్మిషన్ తీసుకోవాలంటే అదంతా ఏం చేయడు సార్ వాడు. రావటం పిల్లలు ఒక తీసుకుంటాడు, రావటం కొట్టడం సార్. చాలాసార్లు నా నడుము కూడా ఇరుగొట్టేసారు, డిస్క్ ప్రాబ్లం వచ్చేసింది సార్ నాకు. కావాలంటే దాని ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి, కొట్టినాయి, నేను పెట్టిన కంప్లైంట్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి సార్. దాని తర్వాత అదే విధంగా చేస్తూ ఉంటే నేను భరించలేక నేను అక్కడ ఉండలేనని చెప్పేసి రెండు నెలల ముందు ఆ ఇంటిని నేను బాడీకి ఇచ్చేసి నా సొంత ఇంటికి నేను జనార్దన్ రెడ్డి కాలనీకి వచ్చేసాను సార్, పాపని పిల్లల్ని అంతా తీసుకొని. కానీ వాడు ఏం చేశాడంటే మొన్న సోమవారం రోజు వచ్చి నా షాప్ దగ్గర నన్ను బెదిరించి నన్ను చంపేస్తా, వచ్చి నాకు ఆ ఇల్లు అమ్మకపోతే నిన్ను చంపేస్తా, నిన్ను నరికేస్తా అని బూతులు నా కొడక ఏదేదో మాట్లాడేసి తీసుకుపోయాడు. దాని వీడియోకి సంబంధించిన వీడియో నా దగ్గర ఉంది సార్, మీకు నేను ఆ వీడియో కూడా చూపెడతాను. దాని తర్వాత నన్ను అక్కడి నుంచి ఎక్కించుకొని విఆర్సీ వైపు పోతా ఉంటే విఆర్సీ దగ్గర నేను దూకేశాను సార్. నేను దూకేసి ఆ వన్ టౌన్కి నేను పరిగెత్తుకుంటా పోయాను. పరిగెత్తుకుంటా పోతే నా వెనకాల వాడు కూడా వచ్చాడు, నాకు చేతుల్లో అంతా గీకలు కూడా పడిపోయినాయి.
देंगे फूफा,
चल आता हूँ बोला ना,
देंगे
ये आको साइकिल है बुलाता है जा जाकर।
तुम लिखो दे रहा हूँ, मैं प्रॉब्लम है
चल आता हूँ चल।
देंगे आओ मैं सुना दो ले आओ तुम ये क्या नहीं मैं छोड़ा लो
तुझे हमें कहाँ पकड़े तुझे तुझे हमें पकड़े नहीं।
देंगे आओ तुमको लिखो दे रहा हूँ, लिखो दे रहा हूँ मेरे बाहर पड़ना।
चल आता हूँ चल तू चल आता हूँ मैं आता नहीं, तू जा तू।
आओ फूफा, फूफा यहाँ नको मुझे क्या भी देंगे आओ, दोनों देंगे देंगे आओ, चलो मेरे साथ आओ, मेरे साथ आओ।
हाँ तू चल आ तू तू चल आ तू तू चल तू चल आ तू चल मैं यहाँ आओ बोला नहीं तुझे, तू गाँव का नहीं आया तू बोला उसने।
तुम देंगे बोले मैं आई हूँ बात को, मैं लिखो देता हूँ, देंगे आओ। आप तुम्हें क्या बोलते हैं, मैं गाड़ी चढ़ो।
हाँ तेरी गाड़ी में क्या मुझे गाड़ी है, मुझे गाड़ी है।
हाँ क्या हुआ? बीपी चढ़ा को बीपी चढ़ी तो मुझे खतरा होता हूँ,
खतरा
उठा मैं पूरा बोलता हूँ।
खतरा बा
देंगे हम देंगे लिखो दे तुझे बोले नहीं देंगे। इज्जत क्या इज्जत क्या बोलती है? हाँ
चल वैसा चल
लिखो जा तुम्हें छोड़ा पैसे पैसे मरते का नहीं।
चल बा तू कहीं को बाबा मैं तेरे तो लड़ने वाला नहीं।
हाँ ना बीपी चढ़ा था क्या मेरे बेटे हजरत बोलेगा क्या करता ठीक है हजरत तंग नहीं न्याय करना सुबह है ठीक है ठीक है।
चल वैसा चल वैसा वैसा चल।
जिंदगी ने मेरा तस्वीर का खेल तमाशा।
चलो गाड़ी गाड़ी में।
వచ్చాడు. అప్పుడు పోలీసు వాళ్ళు పట్టుకున్నారు వాడిని. పట్టుకొని నేను ఏంటంటే నాకు కింద కూర్చోబెట్టి సార్ నువ్వు నీళ్ళు తాగు, నీకు ఆయాసం వచ్చేసింది అనేసి. వీటిని ఏంటంటే పైన సార్ ఉన్నారు, పోయి సార్తో మాట్లాడనని వేరే సార్ల నుంచి పంపించారు. వాడు ఏం చెప్పాడు ఏమో తెలియదు సార్, సార్ పంపించేశారు. నేను అప్పుడు సార్కి చెప్పాను, సార్ ఎందుకు వాడిని పంపించేశారు, వాడు పోతే ఏదో ఒక హానికరం చేస్తారు సార్, వాడి వల్ల నాకు ప్రమాదం సార్ అంటే వాడు ముఖం వాడేంది చేసేది అని సార్ అని వదిలేశారు సార్. దాని తర్వాత నేను సార్ని అడిగింది, ఏం సార్ నా పరిస్థితి అంటే, ఇది మూడో టౌన్కి సంబంధించింది బాబు, నువ్వు మూడో టౌన్కి పోయేసి ఆడ పోయి కేసు పెట్టుకోమన్నారు. నేను దాని తర్వాత మూడో టౌన్కి పోయాను. మూడో టౌన్కి పోయి అప్పుడు కేసు పెడతా ఉంటే నా షాప్ కాడి నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఏంది షాప్ పగలగొట్టేశాడు వాడు వచ్చి, షాప్లో పిల్లోడిని తరిమేసి పగలగొట్టేసి కెమెరా ఇరగొట్టేసి అంతా ధ్వంసం చేసేసి ఆ పిల్లోడిని బయటికి నెట్టేసి తాళం వేసేసి, ఈసారి కానీ నువ్వు ఇక్కడ కానీ పనిచేసిన చూసి నేను చంపేస్తానేసి వాడిని బెదిరించి వాడిని తరిమేశాడు సార్. వాడు బయట ఊరోడు, యూపీ వాడు, వాడు భయపడి పారిపోయాడు సార్. వాడు నాకు పని కూడా లేకుండా చేసేసాడు వాడు. దాని తర్వాత ఇదేంది రా నాయన ఇలా జరిగింది అనేసి నేను ఇంటికాడ పరిగెత్తుకుని పోయేటప్పటికి ఇంట్లోకి వచ్చేసి నేను లేను సార్ ఇంటికాడ, వచ్చేసి మా ఆవిడ్ని నా కూతుర్ని అక్కడ కర్రలతో కొట్టాడు సార్. గొంతు నలిపేశాడు, కడుపులో కడుపులో ఏంది గూసలు గూసే బొంకే మారే సార్. ఆయన చేస్తూ ఉంటే దాని తర్వాత మా అబ్బాయి ఇదంతా కనుక మా అబ్బాయి పోయేటప్పుడు అప్పటికి చుట్టుపక్కల వాళ్ళంతా ఏం చేశారంటే అక్కడ కర్రలు ఉన్నాయి మామూలుగా, ఏంటంటే ఈ ముంగేకి సడిగే కర్రే ఉన్నాయి, అది తీసుకుని కొట్టారు సార్ వాడిని. చుట్టుపక్కల వాళ్ళు కొట్టారు. వాడు తాగేసి ఫుల్ తాగేసి ఉన్నాడు కాబట్టి వాడు పడాడు, వాడు తలకు కూడా దెబ్బ తగిలింది సార్. అది మేమేం కొట్టింది ఏం కాదు, వాడి మీద మాకు ఏంటంటే చాలా కసి సార్. ఆ ఇల్లు ఎట్టయినా వాడు సాధించుకోవాలనేసి నా బిడ్డ జీవితం నాశనం చేసేస్తున్నారు సార్ వాడు. వాడి తరపున నాకు, నా కూతురికి, నా బిడ్డకి, నా ఫ్యామిలీకి అంతా ప్రాణహాని ఉంది సార్. ఎన్నోసార్లు నా కూతురు భరించలేక నేను చచ్చిపోతాను నాన్న, నా బిడ్డల్ని చంపేస్తాను నాన్న అంటే నేను వద్దమ్మా మాకు పరిష్కారం జరుగుతుంది అనేసి నేను రెండు సంవత్సరాల నుంచి ఆ బిడ్డల్ని నా కూతుర్ని సాక్కుంటున్నాను సార్. మా బతుకు మేము బతుకుతూ ఉంటే ఇళ్ళ మీదకి వచ్చి మమ్మల్ని కొట్టేదేంది సార్? వాడి మీద కేసు ఉంది. నేనేమంటే కోరుకుంటున్నానంటే నాకు పోలీసు వాళ్ళు, నాకు ప్రభుత్వం నాకు మద్దతు ఇవ్వాలి సార్. వాడికి కఠినంగా శిక్షించాలి సార్. వాడు చాలా కురాతకుడు సార్. వాడు ఇక్కడే కాదు, హైదరాబాద్లో ఒక సంబంధం ఉంది. నా అక్క కూతురికి పెళ్ళికి నేను తీసుకుపోతే నా అక్క కూతురు జీవితం పాడు చేశాడు సార్. ఆ అబ్బాయి నాకు ఫోన్ చేసి, మామయ్య నీ నీ అల్లుడేంది నా నా భార్యకి ఏంది ఫోన్లు చేసేది, నీ అల్లుడేంది బాంబేకి ఒక వారానికి ఒకసారి నెలకు ఒకసారి వచ్చిపోయేది ఏందని ఆ అబ్బాయి నాకు ఫోన్లు చేశాడు సార్. అయ్యా నాకు తెలీదా దాని గురించి, వాళ్ళ అమ్మతో మాట్లాడుకుని వాళ్ళ అమ్మ నెంబర్ కూడా నేను ఇచ్చాను సార్. వాడు మాట్లాడేసి దాని తర్వాత ఏం చేసి ఇది అయ్యే కాదనేసి వాడు కూడా అమ్మాయిని విడాకులు చేశారు సార్. నా అక్క కూతురు కూడా విడాకులతో ఆ ఇంట్లో బాంబేలో ఒంటరిగా ఉంది సార్. ఈ విధంగా ప్రతి ఆడ మనిషి జీవితం పాడు చేస్తున్నాడు సార్. ఎక్కడ పని చేసినా వాడు ఇక్కడ సిజర్లో పనిచేశాడు, మూడు వందల అరవై మూడు లక్షల అరవై వేలు వాళ్ళది తినేశారు. అది కూడా నేను జామీన్ నుండి వాడిని విడిపించాను సార్. దాని తర్వాత శాంసంగ్లో పనిచేశాడు, శాంసంగ్ వాళ్ళ దగ్గర డెబ్బై వేలు తినేశారు. అది నేను అడ్డం వచ్చి వాడికి దాన్ని విడిపించాను. వేరే దగ్గర కొట్టమిట్టే వాళ్ళ దగ్గర ఒక లక్ష ఇరవై ఐదు వేలు అది వాళ్ళ దగ్గర ఎగ్గొట్టాడు.
వాళ్ళు వాళ్ళని వాళ్ళు బంధిస్తే నేనే దాంట్లో ఒకటి నుంచి కూడా ఇప్పించుకుని వచ్చాను. ప్రతి దగ్గర వాడు నన్ను అప్పులు పాలు చేసేసారు సార్. చాలా అప్పులు అయిపోయాను వాడి వల్ల. నేను చాలా నా ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది సార్ వాడి వల్ల. ఇంకా నేను బతకలేని పరిస్థితి సార్. ఇంకా వాడు నా మీదకి వస్తే నేను ఏం చేయలేను సార్. నా పరిస్థితి బాగలేదు. నేనేదో మగ్గం వరకు చేసుకుని టైలింగ్ చేసే బతుకోవాడిని, నేనేదో అల్లదారిలో నడిచేవాడిని. కానీ నాకు గొడవలతో నాకు దీంతో ఏ ఎటువంటి సంబంధం లేదు సార్. కానీ వాడే నా మీద మళ్ళీ కేసులు పెడతా ఉంటే నేను ఎలా సార్ భరించేది చెప్పండి. నన్ను నా ఫ్యామిలీని రోడ్ల మీద లాగేసి ఏంది సార్ వాడు నన్ను టార్చర్ పెట్టేది? చాలా టార్చర్ సార్, నేను భరించలేకపోతున్నాను sir. Please sir help me sir, please help me sir. దానికి మించి నేనేం చెప్పలేను సార్. మీకు పక్కల వాళ్ళు కొట్టారు సార్, నేనైతే లేను.
అంటే వాళ్ళ మిస్సెస్ వచ్చి కారం కొట్టింది, మీ బా బామ్మర్ది వచ్చి మిస్సెస్ కొట్టారని
అది ఎందువల్ల జరి అది ఎందువల్ల జరి
అది నా గొంతు పిసికేశారు సార్ ఆయన.
అది ఎందువల్ల జరిగిందంటే సార్, ప్రతిసారి రూరల్లో పోయినప్పుడంతా రూరల్ వాళ్ళు అదే మాట చెప్పారు సార్. అమ్మ మీ ఇంటికి వచ్చి కొడుతున్నాడు కదా, నువ్వు ఏం చేస్తున్నావు, ఇంట్లో కారం లేదా నీ కాడ, అది తీసి కొట్టలేవా అని వాళ్ళు చాలాసార్లు సలహా ఇచ్చారు సార్. ఆ విధంగా ఆ పాపకు ఆ రోజు గుర్తొచ్చి ఆ పని చేశాను నాన్న అనింది.
ఇల్లు వచ్చి వాళ్ళ తాతగారు ఇచ్చారంటే.
వాళ్ళ తాతగారిది కాదు సార్, దానికి సంబంధించి పేపర్లు నా దగ్గర ఉన్నాయి, దానికి సంబంధించిన డాక్యుమెంట్ నా దగ్గర ఉన్నాయి. వాడి దగ్గర ఏముందో తెచ్చి చూపిమనండి సార్. అలా వాడి దగ్గర ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి గొడవలు దేనికి సార్? మా దగ్గర డాక్యుమెంట్ ఉంది కదా, వాళ్ళ తాత రాసింది, వాళ్ళ అమ్మ రాసింది, వాళ్ళ నాయన రాసింది, అంత సాక్షి సంతకాలతో సహా నా దగ్గర డాక్యుమెంట్ ఉంది సార్ దానికి సంబంధించింది. అయినా వాడు ఏంటంటే వాడు మాట్లాడితే తొంభై శాతం అబద్ధమే ఉంటుంది సార్ వాడి మాటల్లో. వాడు ఏంటంటే తిరిగి తిరిగి వాడు మా వాడు ఎలాంటి మైండ్ మైండ్ అంటే సైకో మైండ్ సార్ వాడిది. మీరు ఎన్నిసార్లు చెప్పినా తిరిగి తిరిగి వాడు అదే చెప్తాడు సార్. వాడిని మేము మేము హ్యాండిల్ చేయలేము సార్, మా వల్ల కాదు సార్ వాడిని హ్యాండిల్ చేయడం. చాలా టార్చర్ పెడుతున్నారు సార్. ఏదో రెండో పెళ్లి చేసుకున్నాడు వాడు, బతుకోడు బతికితే మా బతుకు మేము బతుకుతాం కదా సార్. రెండో పెళ్లి చేసుకున్న వాడికి మాతో దేనికి సార్? ఇంకా మా బతుకులు మేము బతుకుతాం సార్. వాడి దగ్గర మేము ఏమన్నా కోరామా, మాకేమైనా ఏమని చెప్పామా? మా బతుకులు మేము బతుకుతా ఉంటే దేనికి సార్ మాకు వచ్చి వేధించడం? నువ్వు చేసుకున్నావు కదా రెండో పెళ్ళి, దానికి సాక్ష్యాలు ఉన్నాయి కదా, ఆ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా సార్. అది చెప్పండి సార్, మీరే న్యాయం చేయండి సార్ నాకు.
నాకు పెళ్ళి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. నాకు ముగ్గురు పిల్లలు. నా భర్త ఏసీ సర్వీస్లో పనిచేసే పనిచేస్తారు. ఆయన నాకు ఒక పాప పుట్టిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్కి వెళ్ళి అక్కడంతా సెట్ చేసుకుని నన్ను కూడా తీసుకెళ్ళారు. మళ్ళీ నన్ను కూడా తీసుకెళ్ళారు. తర్వాత నేను మూడో బిడ్డ కాన్పుతున్నప్పుడు నన్ను మళ్ళీ ఇక్కడ పంపించేశారు. నేను అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను. నా మూడో బిడ్డకి వన్ ఇయర్ వచ్చిన తర్వాత ఆయన అదే రెండో పెళ్ళి చేసుకొని రావడం జరిగింది. అలా ఎందుకు చేశారు అని అడిగితే మమ్మల్ని కొట్టారు. ఇంతకుముందు నన్ను అనుమానించేవాడు. అదే ఈ పాప నాకు పుట్టలేదు అని చెప్పి అలా అనుమానించి నేను ఎవరితో మాట్లాడినా నన్ను కొట్టేవాడు. నా తమ్ముడితో మాట్లాడినా, మా మామయ్యతో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా నన్ను కొట్టేవాడు. నాకు ఆ ఇల్లు రాసి ఇచ్చి మీ నాన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకురా అని నన్ను కొట్టేవాడు ఆయన, మా అత్త మా ఆయన కలిసి.
చెప్పేవారు, మీ నాన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకురా అలా అని పంపించేసేవారు. ఆ ఇల్లు ఆ ఇల్లు నాకు కావాలి, ఆ ఇల్లు నాకు కావాలి అని ఆయన నన్ను అడుగుతూ ఉంటారు.
కేసు పెట్టారు మీరు?
పెట్టున్నాను సార్,
ఏం చెప్పారు సీఐ గారు?
కేసు పెట్టున్నాను, కోర్టులో కేసు నడుస్తుంది. డివోర్స్ కూడా ఇచ్చున్నాను సార్ నేను, నాకు అవసరం లేదు, ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్నారు కాబట్టి నా నన్ను వద్దని పంపించేశారు కాబట్టి నా నేను డివోర్స్కి ఇచ్చున్నాను సార్. ఆయన ఏమంటే ఇల్లు కోసం అని వస్తూ ఉన్నారు, నాకు నువ్వు నీ పిల్లలు అదే పిల్లలు కావాలి అని చెప్తున్నారు కాబట్టి అది నా మీద కానీ పిల్లల మీద ప్రేమతో కాదు సార్. అది ఇల్లు వస్తేనే, ఇల్లు ఇచ్చే పని అయితే నువ్వు కావాలి నాకు, లేకపోతే నువ్వు అవసరం లేదు, పిల్లలు అవసరం లేదు, మీ నాన్న దగ్గరే ఉండు అని చెప్పి తరిమేస్తారు, అదే కొడతారు. నువ్వు కావాలి, నువ్వు వద్దు, పిల్లలు వద్దు, ఇల్లు కావాలి మాత్రమే అడుగుతూ ఉంటారు సార్ ఆయన. ఆ ఇల్లు అమ్మడానికి సైన్ పెట్టు అని నన్ను చెప్తా ఉంటారు. నేను సైన్ పెట్టను అని చెప్పేసరికి లక్ష్మణ్ సార్ మమ్మల్ని అడిగారు, నువ్వు ఆయనతో ఉంటావా అని అడిగితే నేను ఆయనతో ఉండను సార్, నాకు ఇష్టం లేదు, ఆయన ఇలాంటి పనులు చేస్తున్నారు, నన్ను కొడుతున్నారు, అనుమానిస్తున్నారు, పిల్లలకి ఏమన్నా తీసి ఇవ్వాలని బయటికి వెళ్ళినా అనుమానిస్తున్నారు ఆయన. పిల్లలు వీధిలో ఏమొచ్చి ఏమైనా వస్తే అడుగు అడుగుతారు కదా, ఇది ఇప్పి అమ్మా అని, అది ఇప్పించడానికి వెళ్ళినా ఆయన నా మీద అనుమానం చేస్తున్నారు సార్. ఆయన పానీపూరి వాళ్ళతో లింక్ పెడతారు, వేరే వాళ్ళు ఎవరితోన్నా వాళ్ళతో లింక్ పెడతా ఉంటారు సార్. ఆయన ఎవరితో మాట్లాడినా నన్ను అనుమానిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వద్దని నేను చెప్తే సార్ అది చెప్పారు, డివోర్స్ కేసు ఇమ్మా నేను అలా చెప్పారు సార్. ఆయన రెండున్నర సంవత్సరాల నుంచి మా నాన్న దగ్గరే ఉన్నాం నేను పిల్లలు, పిల్ పిల్లల ఫీజులు కూడా నాన్నే కట్టుతున్నారు సార్ అన్నీ. ఒక్క బాధ్యత కూడా ఆయన తీసుకోరు పిల్లల గురించి కూడా, పిల్లలకి బాగున్నా లేకపోయినా అసలు ఆయన ఏది పట్టించుకోరు సార్. అన్నీ మా నాన్నే చూసేది, మళ్ళీ వచ్చి మా నాన్నని కొడతా ఉంటారు. ఇప్పుడు అంగట్లోకి వెళ్ళి అంగట్లో అన్నీ పగలు కొట్టేశారు. ఇప్పుడు అదే మాకు తినడానికి అంతా మా నాన్న సంపాదిస్తేనే కదా సార్. ఇప్పుడు ఆ పిల్లలకి అది కూడా లేకుండా పోయింది.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.